కోలీవుడ్ స్టార్ విక్రమ్ ఎన్ని మూవీలు చేసినా రెండు ప్రయోగాలే తన ఫేట్ మార్చాయి. అపరిచితుడు, అలానే శివపుత్రుడు. ఈ రెండింటితోనే సౌత్ మొత్తానికి పరిచయం అయ్యాడు. ఆ తర్వాత సింగిల్ హిట్ కోసం తను చెయ్యని ప్రయోగం లేదు. ఏం చేసినా కలిసి రాలేదు. అందుకే కోబ్రా మీదే ఆశలు పెట్టుకున్నాడు విక్రమ్.
విక్రమ్ అంటేనే కమల్ హాసన్ కి తర్వాతి తరంలో పోటీ ఇచ్చిన నటుడు అంటారు. అలాంటి తనకి కెరీర్లో రెండే రెండు బ్రేక్లు వచ్చాయి. తర్వాత అన్ని షాకులే. అందుకే కోబ్రా మీదే భారీ ఆశలు పెట్టుకున్నాడు. ఈ వీక్ కోబ్రా మూవీతో చిత్ర విచిత్రమైన గెటప్లో దుమ్ము దులిపే సందడి షురూ చేశాడు విక్రమ్. ఇక వచ్చే నెల 30న పొన్నియిన్ సెల్వన్తో పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేయబోతున్నాడు. రెండు కూడా భారీ బడ్జెట్ సినిమాలే. విక్రమ్ కెరీర్లో ఇక కుమ్మేస్తాడు అనేంతగా ఐతో దాడి చేశాడు. హెల్త్ ని రిస్క్ లో పెట్టి చేసిన సాహసంలో చేతులు కాల్చుకున్నాడు. అది తన కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్. అపరిచితుడు మూవీతో తన ఫేట్ మార్చిన శంకరే ఐతో తన కెరీర్ కి గేట్ క్లోజ్ చేశాడు. అపరిచితుడు, శివపుత్రుడు ఈ రెండు సినిమాలే విక్రమ్ ని తమిళ హీరో నుంచి స్టార్ గా సౌత్ మొత్తానికి బడా స్టార్ గా మార్చేశాయి. కానీ ఆ తర్వాతే ఇంకొకడు, మల్లన్న, రావణ్ ఇలా ఏం చేసినా కలిసి రాలేదు. విజయ్, అజిత్ రేంజ్ లో దుమ్ము దులపాల్సిన విక్రమ్ I flop తర్వాత వరుస ఫెయిల్యూర్స్ తో ఢీలా పడ్డాడు. ఇప్పుడు కోబ్రా, పొన్నియిన్ సెల్వన్తో తన ఫేట్ మార్చుకునే పనిలో ఉన్నాడు. ఇవి కూడా వర్కౌట్ కాకపోతే తెలుగు మార్కెట్లో వెలగలేడంటున్నారు.